కర్నూలు జిల్లా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి రాంజల చెరువు గురించి వివరించడం జరిగింది. అందులో నీళ్లు ఏమాత్రం పనికి రాకున్నట్లు పోయినా వాటిని టెస్టింగ్ కూడా పంపించాము. అవి తాగడానికి ఏమాత్రం పనికిరావు. మరలా చెరువుని ఖాళీ చేసి వేరే నీళ్లు వస్తే గానీ వాడుకోవడానికి పనికిరావని వారం లోపల రాంజల చెరువులు ఖాళీ చేసి అందులో ఉన్న చెత్త చెదారం మట్టిని తొలగిస్తామని అన్నారు. మరలా వచ్చే వేసవి కాలం లోపల ఆదోని పట్టణ ప్రజలకు నీటిని ఇబ్బంది లేకుండా చేస్తామన్నారు. ఇది నేను మాయమాటలు కాదు చెప్పింది, చేసి చూపిస్తామంటూ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి చెప్పడం జరిగింది. అలాగే బాలికలు ఉంటున్న హాస్టల్ వసతుల గురించి చాలా ఫిర్యాదులు రావడం జరిగిందని వాటి గురించి కూడా తక్షణమే చర్య తీసుకుంటామని అన్నారు. వీలైతే అద్దెకు వేరే హాస్టల్ తీసుకొని ఉపయోగించుకుంటామని, త్వరలో వాటిని మరమ్మతు చేయిస్తామని అంటూ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి చెప్పడం జరిగింది.
బాగా పడే అవకాశం ఉంది కాబట్టి ఆ నీళ్లను ఖాళీ చేసినా కొత్తగా నీళ్లు చేరే అవకాశం మెరుగ్గా ఉంది అనే ఒక అంచనా మేరకు వాతావరణ శాఖ అలాగే దీనికి సంబంధించినటువంటి ఆఫీసర్ల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఆ నీళ్లు ఖాళీ చేయాలా అనే నిర్ణయానికి వచ్చాం. ఈరోజే పని కూడా మొదలైందని చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు నుంచి వారం లోపల దానికి ఉన్న ఆ చెరువులో ఉన్న నీళ్ళన్నీ కూడా ఖాళీ చేస్తాం. ఖాళీ చేసిన తర్వాత నేను వ్యక్తిగతంగా చూశాను, ఆఫీసర్లు కూడా చెప్తున్నారు, ఆ నీళ్ల కింద బాగా పేరుకుపోయిన కెమికల్స్ ఉన్నాయి, పాడైపోయిన పదార్థం అంతా కూడా అక్కడ కింద ఉంది అని అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా చెప్తా ఉన్నారు. వాటిని తీసేయాలని చెప్తున్నారు. చాలా ప్లాస్టిక్ దాని కింద పడి ఉంది, ప్లాస్టిక్ డబ్బాలు కానీ ప్లాస్టిక్ వస్తువులు కానీ చాలా దాన్ని నిండిపోయే లేయర్ ఉన్నట్టుగా ఉందని చెప్తా ఉన్నారు. నీళ్లు ఖాళీ చేసే సందర్భంలో అక్కడ కింద ఉన్నటువంటి ఉపరితల లేయర్ ఏదైతే ఉందో, చెరువు మీద మట్టి మీద ఉన్నటువంటి ఆ లేయర్ అంతా కూడా జేసీబీలు పెట్టి తీసేస్తాం. దాంతోపాటుగా ఆ ప్లాస్టిక్ వస్తువులు కానీ పనికిరాని చెత్త చెదారం, ఆ చెట్లు, ఆ గడ్డి మొక్కలు అవన్నీ కూడా, చెడు మొక్కలు అవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో మొత్తాన్ని క్లీన్ చేసేస్తాం. చేసిన తర్వాత బ్రహ్మాండంగా వచ్చే వర్షపు నీటిని ప్రతి చుక్కను దాంట్లో ఆ చెరువులో నించుకొని ఇప్పటి నుంచి కూడా ఆ చెరువులోకి వచ్చే ప్రతి చుక్క కూడా ఉపయోగపడే విధంగా ఉండాలా, స్వచ్ఛంగా ఉండాలనే విధంగా దానికి దానికి వాడేటువంటి ప్రాసెసింగ్ మెథడ్ కానీ కెమికల్స్ కానీ ఇప్పటి నుంచే ప్రాసెస్ చేసుకుంటామని నేను ప్రజలకు చెప్తున్నాను, హామీ ఇస్తా ఉన్నాను. వ్యక్తిగతంగా నేను కూడా వర్షం పడిన ప్రతి ఒక్కసారి వెళ్తాను, ఎంత నిండు ఉన్నాయి ఎప్పటికప్పుడు ప్రజలకు కూడా అప్డేట్ చేస్తాను. నేను నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, నేను ఇంత ముందులాగా రాజకీయ నాయకుడిని కాదు, గెలవక ముందు ఎలా ఉన్నానో ఏవైతే చెప్పానో గెలిచిన తర్వాత కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఆ విధంగా ఈ విషయాన్ని మీ ముందు పెట్టాలన్న ఉద్దేశంతో, జరుగుతున్న పనిని మీకు అప్డేట్ చే ప్రజలకు అప్డేట్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఈ మాటలన్నీ చెప్తా ఉన్నాను. ఇక రెండో విషయానికి వస్తే, ఇక్కడ స్కూల్ హాస్టల్స్, ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించినటువంటి విషయాలు కానీ, హాస్టల్కి సంబంధించిన విషయాలు కానీ, బీసీలు, ఎస్సీ, ఎస్టీలకు సంబంధించిన హాస్టల్ వసతుల గురించి నేను ఎంక్వైరీ చేస్తా ఉన్నాను. డా అధికారులతో రెండు మూడు సార్లు రివ్యూ చేశాను. ఎందుకంటే చాలామంది ఈ వారం రోజుల్లో నా దగ్గరికి చాలామంది వచ్చినారు. వచ్చి చిన్న చిన్న బిడ్డలు తీసుకొని వచ్చినారు. హాస్టల్లో సీట్లు లేవండి, బీసీ హాస్టల్కి వెళ్ళాము సీట్లు లేవండి, వెనక్కి పంపిస్తా ఉన్నారు. ఎస్సీ హాస్టల్కి వెళ్ళామండి, సీట్లు లేవండి, వెనక్కి పంపిస్తా ఉన్నారు. ఎస్టీలు అండి మేము సీట్లు అయిపోయినాయని చెప్తా ఉన్నారు. ఇంకొక బీసీ హాస్టల్కి వెళ్ళామండి, పైన పెచ్చులు ఊడిపోతా ఉన్నాయండి, సురక్షితంగా లేదని చెప్పి అక్కడ అడ్మిషన్లు తీసుకోమంటా ఉన్నారు. ఇవన్నీ చెప్తా ఉన్నారు. సో నేను కర్నూలులో ఉన్నటువంటి సంక్షేమ జిల్లా అధికారితో మాట్లాడినాను, విజయవాడలో ఉన్నటువంటి సంక్షేమ అధికారితో కూడా నేను మాట్లాడినాను ఫోన్లో. వాళ్ళు, సార్ మీరు ప్రపోజల్స్ పెట్టండి, వెంటనే అద్దె భవనాలైనా తీసుకుని అక్కడ హాస్టల్స్ని పెట్టే ఏర్పాట్లు చేస్తాము, మీరు ఇంతగా అడుగుతా ఉన్నారని చెప్పారు వాళ్ళు. సో వాళ్ళకందరికీ కూడా సాయంకాలానికంతా ప్రపోజల్స్ కూడా అన్నీ వాళ్ళకి పంపించేసాం, సాయం వాట్సాప్లో పంపించేసాం. ఫిజికల్గా కూడా నేను రేపు ప్రమాణ స్వీకారం కోసం విజయవాడ వెళ్తా ఉన్నాను, నా పేపర్లు ఫిజికల్గా కూడా తీసుకొని వెళ్ళి ఇస్తాను. ఇక్కడ బీసీలకు సంబంధించిన హాస్టల్ బాలికలకు సంబంధించి, ఎందుకంటే ఇక్కడ ఏమైందంటే ఎక్కువ మంది పనికి పోయేవాళ్ళు ఉన్నారు, ఎక్కడికో వేరే ఊర్లకు సుగ్గి పేరు మీద పనికి వెళ్తారు వీళ్ళంతా కూడా.